బాగుంటుంది. చాలా మంది ఏంటంటే దీన్ని మన ఆంధ్రలో దీన్ని తోలు తీసి అమ్ముతుంటారు అనమాట. తోలు తీసి చందం అని చెప్పేసి అమ్ముతుంటారు. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో అయితే చాలా తక్కువ రేటు, కానీ ఇక్కడ ఏంటంటే కొంచెం రేటు బాగుంటుంది అనమాట మార్కెట్లో. ఇంకా ఇక్కడ చా దీంట్లో రెండు మూడు రకాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా ఆక్టోపాస్ కూడా ఉంది చూడండి ఎలా కనిపిస్తున్నాయో. ఇవి ఏంటంటే వారం రోజులు అయ్యిందనమాట. మట్టంతా మొత్తం తీసి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అయితే తింటారనమాట. ఇదంతా చాలా బాగుంటుంది, ఓకేనా? చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకా మీరు ఇవి తినాలనుకుంటే మాత్రం మీకు మార్కెట్లో దొరుకుతాయో లేదో నాకు తెలియదు, కానీ మాకు మాత్రం తినడానికి పుష్కలంగా దొరుకుతాయి ఉంటుంది. ఇక్కడ ఎలాంటి చేపలైనా సరే ఎక్స్పోర్ట్ అవుతుంటాయి. అలాగే ఇంతకు ముందు అయితే ఇక్కడ టోనా ఫిష్లు కేజీ యాభై రూపాయలు ఉండేది, కానీ కరోనా తర్వాత అయితే ఇప్పుడు అది డబుల్ అయిందనమాట. యాభై నుంచి వంద నూట ఇరవై రూపాయలకి అయితే చేరిందనమాట. ఇప్పుడు టోనా ఫిష్లు అనేది ఇక్కడ చాలా డిమాండ్ ఉంది. అలాగే మన గిల్లెట్ బోట్కి వెళ్ళేటోళ్ళు కూడా మంచి బ్యాటలు కూడా దొరుకుతున్నాయి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీకోసం ఏంటంటే ఈ ఫిషింగ్ బోర్డు రా నైట్ అయితే ఫిషింగ్ బోట్స్ వచ్చాయి. వారం రోజులు ఫిషింగ్ చేసి ఫిషింగ్ బోట్స్ ఈరోజు వచ్చాయి. ఆ బోట్స్ వచ్చిన తర్వాత చేపలు బోటు పైన అయితే చేపలు తీస్తున్నారు అనమాట. ఆ బోట్లో ఎలాంటి చేపలు పడ్డాయి ఏంటని అయితే మీకు ఒకసారి చూపిస్తాను, పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా చూసినట్లయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి మీకోసం అడ్వెంచర్ వీడియోస్, అలాగే ఇలా అంటే బోట్ల పైకి వెళ్ళి ఎలాంటి చేపలు పడుతుంటాయి ఏంటి, రకరకాల చేపలు, అలాగే చేపలు ఎంత ఎంత పెద్ద బోట్లకి ఎన్ని చేపలు పడుతుంటాయి, అసలు గిల్లెట్ బోటుకి ఫిషింగ్ బోటుకి తేడా ఏంటి మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ప్రజెంట్ అయితే ఇప్పుడు మీకు ఫిషింగ్ బోట్కి ఎలాంటి చేపలు పడుతుంటాయి ఏంటి, అసలు చెన్నైలో ఏ టైంలో బోట్ బోటు చేపలు అమ్ముతుంటారు, మార్కెట్ ఏ టైంలో ఎక్కువగా జరుగుతుంటుంది, ఎలాంటప్పుడు ఎక్కువ చేపల రేటు ఉంటుంది అయితే మీకు ఈ వీడియోలో చూపిస్తాను అనమాట. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. పూర్తి చూసిన తర్వాత లాస్ట్లో మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. ఇప్పుడు మీకు ఇక్కడ చేపలతో క్యాన్లు అయితే పై పైన ఉన్నాయన్నమాట, ఒకసారి మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు నైట్ అయితే రాత్రి ఒంటి గంట నుంచి చేపలు తీస్తున్నారు. ఇక్కడ ఒక క్యాన్ అయితే ఆల్రెడీ ఇక్కడ ఉంది. ఇది పీతల క్యాన్ అనుకుంటా చూడండి. ఆల్రెడీ పీతలు లోపల ఉన్నాయి. ఎక్కడైతే ఆల్రెడీ ఒక దీంట్లో పీతలు ఉన్నాయి చూడండి, చాలా పీతలు ఉన్నాయి. అలాగే గుడ్డుతో ఉన్న పీతలు కూడా ఉన్నాయి చూడండి, దీంట్లో గుడ్డుతో ఉన్న పీతలు కూడా ఉన్నాయి. ఇంకా అక్కడ చూస్తే చాలామంది ఇక్కడ చూపిస్తుంటారు కదా కప్పలు, ఇవి ఇవి కప్పలు కదా, ఇవి చాలామంది ఏంటంటే పారేస్తుంటారు అనమాట. అంటే మన ఆంధ్రాలో చాలామంది తినరు, కానీ ఇవి కూడా ఇక్కడ కూడా ఇవి కూడా చెల్లుతాయి అనమాట, మార్కెట్ చేస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ చూడండి తేకులు, అక్కడ తేకులు కూడా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ తేకులు కూడా ఉన్నాయి. ఈ తేకులు కూడా మనకి ఇక్కడ మార్కెట్ అవుతుంది అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ తేకులు కూడా మార్కెట్ అవుతుంది, తేకులు కూడా చెల్లుతాయి. అలాగే ఇక్కడ రొయ్యలు, రొయ్యలు కూడా ఒక క్యాన్ చూపిస్తాను చూడండి. రొయ్యలు రొయ్యలు చూడండి ఫ్రెండ్స్, రొయ్యలు ఇలా చాలా అంటే చాలా రకాల చేపలు అయితే పడుతూ ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇది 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 ఒక క్యాన్ కూడా ఉంది. రొయ్యలు ఇలా క్యాన్ల పైన వేసి అయితే అమ్ముతూ ఉంటారు. అలాగే ఇక్కడ చూసినట్లయితే మీరు ఇది ఎలక అనమాట. చూడండి ఎలక, మా బామ్మది పట్టుకుంటే ఎలక. ఇది చూడండి, చూడడానికి చాలా బాగుంటది. చాలా మంది ఏంటంటే దీన్ని మన ఆంధ్రలో దీన్ని తోలు తీసి అమ్ముతుంటారు అనమాట. తోలు తీసి చందం అని చెప్పేసి అమ్ముతుంటారు. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటది. ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో అయితే చాలా తక్కువ రేటు, కానీ ఇక్కడ ఏంటంటే కొంచెం రేటు బాగుంటుంది అనమాట మార్కెట్లో. ఇంకా ఇక్కడ చాలా రకాల చేపలు ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా చెప్పడం మర్చిపోయాను ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే ఈ బోటు డ్రైవర్ ఎవరో మీకు తెలియదు కదా, ఒకసారి ఈ బోట్ డ్రైవర్ కూడా మనం మా ఊరు అతనే ఒకసారి చూపిస్తాను చూడండి. రామమ్మ ఇదిగోండి, హాయ్ చెప్పు. హాయ్. చేపలు ఏంటంటే మనకి ఎలాంటి చేపలు ఎక్కడ పడతాయి ఏంటని అయితే డ్రైవర్కి తెలుస్తుంది అనమాట. ఈ బోటు మొత్తానికి ఒక ఏడు పది మందిని లీడ్ చేసే వాళ్ళు ఎవరంటే బోట్ డ్రైవర్ అనమాట. బోట్ నీటిలోకి వెళ్ళాలంటే ఒక డ్రైవర్ ఉండాలి, అలాగే సెకండ్ డ్రైవర్ కూడా కొన్ని బోట్లు కొంటారు. ఈ బోట్ని చూసుకునేది ఏంటంటే మామ అనమాట. మామ అందరికి చెప్పు చేపలు ఎలా ఉంటాయి ఏంటని ఒకసారి.
చేపలు ఎలా ఉండే చేపలు
ఆహా, ఎలాంటి చేపలు బాగుంటాయి, ఎక్కువగా ఏ చేపలు పడుతుంటాయి ఫిషింగ్ బోట్లో?
సందులు, వంజిరాలు
చందులు చాలా రేటు ఉంటాయి కదా, టేస్ట్ కూడా అలాగా ఉంటుంది.
చాలా రేటు ఉంటాయి, చాలా టేస్ట్ బాగుంటుంది.
అది ఏంటంటే చాలామంది చందవులు అంటే చెరువు చందులు తింటారు, అవి కొంచెం టేస్ట్ వేరేగా ఉంటుంది. కానీ సముద్రంలో పడే చందవులు చాలా టేస్టీగా ఉంటాయి. కాకపోతే రేట్ అంటే పదకొండు వందల నుంచి పదిహేను వందల వరకు అయితే మార్కెట్లో రేటు ఉంటుంది. అందులో చెన్నైలో ఇంకా రేటు ఉంటుంది అనమాట.
ఒక కేజీ.
అయితే ఇప్పుడు ఫ్రెండ్స్ ఇప్పుడు మీకు ఇంకా ఆక్టోపస్లు కూడా ఉన్నాయి, ఒక క్యాన్ అవి కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ ఆక్టోపస్లు అయితే ఉన్నాయి, క్యాన్ నింపుగా ఉన్నాయి, మొత్తం మస్తు ఉంది. దీంట్లో చాలా రకాలు ఉన్నాయన్నమాట. ఒకసారి తీద్దాం చూడండి. దీంట్లో రెండు మూడు రకాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా ఆక్టోపస్ కూడా ఉంది చూడండి ఎలా కనిపిస్తున్నాయో. ఇవి ఏంటంటే వారం రోజులు అయిందనమాట. వారం రోజులు అయిన తర్వాత కొంచెం ఉబ్బినట్టు ఉంది చేప. అలాగే ఇంకా చేపలు ఉన్నాయి చూపిస్తాను చూడండి. మన తమిళనాడులో ఎక్కువగా తె తెలుగు వాళ్ళు చాలా చాలా చోట్ల ఉంటారు. మనకు మార్కెట్లో అయితే ఎక్కువ తమిళ వాళ్ళు ఉంటారు అనమాట. కానీ మన కట్టపైన అమ్మేటోళ్ళకి ఏంటంటే ఇక్కడ నెంబర్స్ ఉంటాయి. ఏ ముందుగా ఎవరైతే జట్నీకి వచ్చి కడతారో అంటే ఏ నెంబర్ తినకైతే కడతారో ఆ ఆ నెంబర్ తినకైతే అమ్ముకోవడానికి అంటే ఉంటుంది అనమాట. ఇక్కడ చాలా నెంబర్స్ ఉంటాయి. పైకి వెళ్ళి కూడా మీకు చూపిస్తాను ఎలా అమ్ముతుంటారు ఏంటనైతే. ఇక్కడ మార్కెట్లో ఎక్కువ ఎక్కువ శాతం నైట్ పూట అమ్ముతారు అనమాట. నైట్ ఒంటి గంట నుంచి మార్నింగ్ ఐదు గంటల వరకు అయితే ఫుల్ మార్కెట్ అయితే ఉంటుంది. ఇక్కడ ఎలాంటి చేపలైనా సరే ఎక్స్పోర్ట్ అవుతుంటాయి. అలాగే ఇంతకు ముందు అయితే ఇక్కడ టోనా ఫిష్లు కేజీ యాభై రూపాయలు ఉండేది. కానీ కరోనా తర్వాత అయితే ఇప్పుడు అది డబుల్ అయిందనమాట. యాభై నుంచి వంద నూట ఇరవై రూపాయలకి అయితే చేరిందనమాట. ఇప్పుడు టోనా ఫిష్లు అనేది ఇక్కడ చాలా డిమాండ్ ఉంది. అలాగే మన గిల్లెడ్ బోటుకి వెళ్ళేటోళ్ళు కూడా మంచి బ్యాటలు కూడా దొరుకుతున్నాయి. అయితే ఇప్పుడు మీకు మట్ర మట్ర అంటే గాజు రొయ్యలతో పాటు అంటే గాజు రొయ్యలు రెండు మూడు రకాలు ఉన్నాయన్నమాట. ఆ గాజు రొయ్యలు ఇప్పుడు ఒక ఒక రకం చూపిస్తా చూడండి, మట్రయ్య అంటారు. ఆ మట్ర ఏంటంటే చాలామంది ఉదయం సల్దన్నం తినేటప్పుడు బోటు పైన దాన్ని కూర చేసుకుని తింటుంటారు, చాలా బాగుంటాయి. ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ఒకవేళ ఆ రైలు చూపించిన తర్వాత మీలో ఎవరైనా తిన్నట్లుంటే కామెంట్ చేయండి. అలాగే మీ దగ్గర ఎప్పుడైనా ఇలాంటి రైలు చూసారో లేదో అది కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు ఆ మూల అయితే ఉన్నాయి రైలు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్ మీకు.
చూడండి ఫ్రెండ్స్, చూసారా ఈ రొయ్య మనకి ఎలా కనిపిస్తుందో చూడండి, రొయ్య ఎలా కనిపిస్తుందో. దీన్ని ఏమంటారంటే మట్రయ్య అంటారు అనమాట. చూడండి, చూడడానికి చాలా అందంగా ఉందన్నమాట. చూడడానికి చాలా అందంగా ఉంది. ఇంకా బోట్లు ఇంకా చాలా రకాల చేపలు అయితే ఉన్నాయి, మీకు అవి కూడా చూపిస్తాను. కలిమిందలో కూడా చిన్న రకాలు ఉన్నాయి. ఇది ఏంటంటే ఇది చేప చేసేటప్పుడు ఫ్రెండ్స్ మట్టంతా మొత్తం తీసి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అయితే తింటారనమాట. ఇదంతా చాలా బాగుంటుంది, ఓకేనా, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకా మీరు ఇవి తినాలనుకుంటే మాత్రం మీకు మార్కెట్లో దొరుకుతాయో లేదో నాకు తెలియదు, కానీ మాకు మాత్రం తినడానికి పుష్కలంగా దొరుకుతాయి. చూడండి పీతలు కూడా ఎన్నట్టు ఉన్నాయో, ఇలా గుడ్డుతో ఉండే పీతలు తింటే మాత్రం చాలా బాగుంటాయి, ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. పీతల వెయిట్ కూడా చాలా ఎక్కువ ఉంది. ఏంటంటే పీత బాగుందా లేదా ఫ్రెండ్స్ మీరు చూడాలనుకుంటే మాత్రం ఈ వెయిట్తో చూసి మనం కొనుక్కోవచ్చు అనమాట మార్కెట్లో. చూడండి ఎంత ఫ్రెష్గా కనిపిస్తున్నాయో. ఒకవేళ వెయిట్ అంటే తక్కువ ఉంది, తేలిగ్గా ఉంది అనిపిస్తే మాత్రం ఆ పీతలు తేలిక ఉండవు, అంటే టేస్ట్గా ఉండవు. అప్పుడే మీరు అర్థం చేసుకోవాలి, ఓకేనా. ఇంకా మీకు ఈ బోట్లో ఉండే చేపలు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఆ మూల అయితే ఇంకా చాలా మట్రాయిలు ఉన్నాయి లోపల ఉండిపోయి. ఇప్పుడు ఏంటంటే ఈ చెన్నైలో చేపలు తీయాలంటే ఇదిగోండి ఈ కుడే అంటే ఇప్పుడు ఉంది కదా ఈ బాస్కెట్, ఈ బాస్కెట్తో ఈ బాస్కెట్తో కలిపి అమ్ముతారు అనమాట. ఈ బాస్కెట్ రేట్ ఎంత ఉంటుందో ఆ రోజుకి అంతే ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఆదివారం, సోమవారం, శుక్రవారం అలాగే శనివారం మంచి రేటు ఉంటుంది ఫ్రెండ్స్ మా మార్కెట్లో రేటు రేటు. అప్పుడు ఏంటంటే ఇక్కడ ఏ వారం ఏ వారం ఏంటి ఆ వారాలు చూసుకొని ఇక్కడైతే అమ్ముతూ ఉంటారు చేపలు. చాలా ఇదనమాట డిమాండ్ ఇక్కడ. ఇంతకు ముందు అయితే అంత డిమాండ్ డిమాండ్ ఉండేది కాదు, కానీ ఇప్పుడు ఏంటంటే చేపలకి చాలా డిమాండ్ ఉందన్నమాట ఇక్కడ చెన్నైలో. మీకు ఇంకా చేపలు బోట్లో ఇంకా ఏమేమి చేపలు ఉన్నాయో ఫ్రెండ్స్ మొత్తం చూపిస్తాను, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. చూడండి ఇక్కడ చాలా క్యాన్లు అయితే ఇక్కడ క్యాన్లు రొయ్యలు ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి రొయ్యలు ఉన్నాయి ఫ్రెండ్స్, రొయ్యలు ఉన్నాయి. మనకి చెరువు రొయ్యలు కంటే సముద్రంలో పడ్డ రొయ్యలు చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. మీరు ఎవరైనా తిన్నట్టు ఉంటే కామెంట్ చేయండి. చూడండి మీకు రొయ్యలు ఎంత బాగా కనిపిస్తున్నాయో ఫ్రెండ్స్. చూడండి చాలా చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇవి ఏంటంటే వర్షాలు ఎక్కువ పడేటప్పుడు ఏంటంటే ఫిషింగ్ బోట్లు చాలా ఎక్కువగా పడుతూ ఉంటాయి ఫ్రెండ్స్ రొయ్యలు. దీనికంటే పెద్ద రొయ్యలు కూడా పడుతూ ఉంటాయి, అవి లోపల ఉన్నాయి అనుకుంటా, అవి కూడా మీకు చూపిస్తాను. దాంట్లో అయితే ఒక టైగర్ రొయ్యలు అంటూ ఉంటాయి ఫ్రెండ్స్, అవి చాలా బాగుంటాయి అంటే చాలా బాగుంటాయి. అది కాస్ట్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకా టైగర్లో ఇంకొక రకం ఉంది కింగ్ అని, అదేంటంటే పిల్లలు పెడతాయి అనమాట. అవి ఇంకా చాలా రేట్ అనమాట. అవి ఏంటంటే ఆక్సిజన్ మీటర్ పెట్టి అంటే బతికించి తీసుకొస్తారు. అవి ఏంటంటే ఇంకా రేటుగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకా మీకు ఇక్కడ క్యానల్లో ఏమేమి చేపలు ఉన్నాయో ఒకసారి చూపిస్తాను చూడండి. ఇంకా ఈ క్యాన్లు మొత్తం చేపలు తీసి అమ్మేశారు అనమాట. ఇంకా క్యాన్లో ఏమి లేవు, ఇంకా ఉన్నట్టుంటే ఇంకా మనకి లోపల ఉండాలన్నమాట. ఇది ఈ బోటుకి ఇంజిన్ కాన అంటే చేపలు వేసే బాక్స్ అనమాట. లోపల ఇంకా చేపలు ఏమి లేవు. చూడండి ఇక్కడ చేపలు తీయాలనుకుంటే మాత్రం లోపల నుంచి ఈ క్యాన్లు వెయిట్తో చూడండి ఇది కనిపిస్తుంది కదా, ఈ కప్పితో ఇలా జాయిన్ చేసి క్యాన్ల్ని చూ ఒకసారి పెట్టు జస్ట్ ఉంది ఒకసారి రారు క్యాన్ ఒకసారి జాయిన్ చేయి. చూడండి చూడండి ఇలా జాయింట్ చేసి ఏంటంటే కింద నుంచి లేపుతారు అనమాట. క్యాన్లు పై పైకి తీయాలంటే ఇలా జాయింట్ చేసి ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదా ఊకి, దీంట్లో వేసి అక్కడ మిషన్ పైన లాగుతారు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి మీకు మిషన్లో చూపిస్తాను. ఇక్కడ ఈ తాడు ఉంది కదా, ఈ తాడు పైన వేసి ఇలాగా ఇలా వేసి లాగుతారు ఫ్రెండ్స్. ఇక్కడ ఇక్కడ లాగిన తర్వాత ఇక్కడ గేర్ ఉంటుంది చూడండి, ఇక్కడ గేర్ అనమాట ఇది. ఓకేనా, ఇది గేర్ అనమాట. దీన్ని గేర్తో చేసి హ్యాండిల్ చేస్తారు. ఎంత స్పీడ్ లాగాలి ఏంటని అయితే బోట్లో అంటే నీటిలో వలేసిన తర్వాత అలాగే లాగుతారు. అలాగే ఇంకా చూపించాలంటే మీకు ఇంకా చాలా ఉన్నాయి చూడండి. ఇక్కడ కొంచెం డిఫరెంట్ చేపలు ఉన్నాయి, ఆ చేపలు చూపిస్తాను ఫ్రెండ్స్ చూడండి. ఫ్రెండ్స్ చూడండి చేపలు ఎప్పుడైనా మీరు ఇలాంటి చేపలు చూసారా ఫ్రెండ్స్? ఒకవేళ చూసినట్టుంటే కామెంట్ చేయండి. తింటే మాత్రం ఫ్రెండ్స్ చాలా బాగుంటాయి. దీన్ని గొరకంటారు అనమాట. సముద్రం అంటే మన దీంట్లో కూడా గొరకలు ఉంటాయి, కానీ సముద్రం గొరక మాత్రం ఫ్రెండ్స్ తింటే మాత్రం మామూలుగా ఉండదు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ఇలాంటి చేపలు ఇంకా చూపిస్తూనే ఉంటాను ఫ్రెండ్స్. మొదటిసారిగా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా మీరు చూసినట్లయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఇలాంటి వీడియోస్ కొన్ని లక్షల వీడియోస్ అయితే చేయాలనుకుంటున్నాను. అలాగే మీరు ఇలాగే సపోర్ట్ చేయండి. ఇంకా ఇప్పటి వరకు మనకు నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్ thanks అని చెప్తాను. అంతకంటే నేను ఇంకేం చెప్పలేను అనమాట. ఎందుకంటే ఇంత ఇంతవరకు సపోర్ట్ చేసి నా వీడియో చూస్తున్నందుకు ఫ్రెండ్స్ అంతకంటే నేను ఇంకేం చెప్పగలను. చూడండి దీన్ని ఏమంటారా, పర్ణవ. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక్కడ మూడు నాలుగు చేపలు ఉన్నాయి. మామ అయితే ఉంచాడు అనమాట పక్కకి చూపించడం కోసం. చూడండి ఫ్రెండ్స్ చేపలు కానాగర్ది ఇది చూడు చూడండి ఫ్రెండ్స్, ఇది కానాగర్ది, గొరక, పన్నావా అంటే అంటే చెన్నైలో ఎలాగ అంటారు, ఆంధ్రాలో అయితే దీన్ని కానాగర్ది అంటారు, దీన్ని గొరక అంటారు, దీన్ని ఏంటంటారు ఆలగొరస, ఆలగొరస అంటారు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి చూసారు కదా, చూడండి ఇలా డిఫరెంట్ చేపలు అయితే ఉన్నాయి. మీకు ఇలాంటి చేపలు కావాలంటే ఎప్పుడైనా సరే ఫ్రెండ్స్ మనం ఆంధ్రాలో ఉండేటప్పుడు ఫోన్ చేయండి, దగ్గరలో ఉండేటోళ్ళకి అయితే పంపిస్తాను. ఓకేనా. ఇంకా చాలా చేపలు ఉన్నాయి.